హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. సప్త శనివారాల వ్రతంలో మనం పూజను ఎలా చేసుకుంటున్నాము అనేది ప్రతి వారం కూడా మీకు అప్డేట్ ఇస్తున్నాను కదా. ఈ వారం నేను 5వ వారం పూజను అయితే చేసుకుంటున్నా. నేను పూజను ఏ విధంగా చేసుకుంటున్నాను ఏంటి అనేది మీకు ఇవాల్టి వీడియోలో షేర్ చేయబోతున్నాను.
సప్తశనివార
శనివార వ్రతాన్ని ఆచరించాలి అనుకునే వరకు ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. ప్రతి వారం నేను పూజను ఎలా చేసుకుంటున్నాను అనేది మీరు చూసినట్లయితే డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది.
సప్త
శనివార వ్రతం 5వ వారం నేను పూజను ఏ విధంగా చేసుకుంటాను అనేది షేర్ చేస్తాను. వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అసలు మర్చిపోవద్దు.
సప్తశనివార
శనివార వ్రతంలో పూజను ఆచరించే వాళ్ళు తప్పనిసరిగా పీఠంను ఏర్పాటు చేసుకొని పీఠానికి చక్కగా పసుపు కుంకుమలను ఏర్పాటు చేసుకొనేసి ఆ తర్వాత పీఠం మీద ఒక మంచి వస్త్రంను ఏర్పాటు చేసుకోవాలి. అది జాకెట్ ముక్కైనా కానీ లేకపోతే టవాల్ను అయినా ఏర్పాటు చేసుకొని బియ్యంను ఏర్పాటు చేసుకొని బియ్యం మీదుగా స్వామివారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
పుష్ప
పుష్పాలతోటి స్వామివారిని అందంగా అలంకరించుకోండి. పసుపుతో చేసిన గణనాథుని ఏర్పాటు చేసుకోండి. గణేష్ని ఎప్పుడు పసుపుతో ఏర్పాటు చేసుకున్నా కానీ తల పైన మీరు బొట్టు పెడితేనే అది గణేష్ అని, మీరు చుట్టుపక్కల బొట్టు పెడితే అది గౌరీదేవి అని అర్థం.
కొన్ని
కొన్ని సందర్భాల్లో నాకు కూడా తెలియక కొన్ని మిస్టేక్స్ అయితే చేశాను. సో నాకు తెలిసినటివి సరిదిద్దుకుంటూ మీతోటి అయితే షేర్ చేస్తున్నా. అలానే తప్పనిసరిగా నల్ల నువ్వులతోటి శనీశ్వరుని పూజలోకి ఏర్పాటు చేసుకోవాలి. ఈ శనివార వ్రతాన్ని ఆచరించేటప్పుడు శనీశ్వరునికి పూజ చేసిన తర్వాతనే వెంకటేశ్వర స్వామి వారికి పూజ అనేది ఆచరించాలి. గణనాథునికి షోడోపచారాలతోటి చక్కగా పూజను ఆచరించి గణనాథునికి నైవేద్యంగా బెల్లం ముక్కను కానీ ఏమైనా మొదటిగా గణనాథునికి పూజను ఆచరించండి.
మొదటిగా
ఆ తర్వాత శనీశ్వరికి చక్కగా గంధం, కుంకుమ, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి మనము పీఠం మీద స్వామి అమ్మవార్ల చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకున్నాం కదా. స్వామి అమ్మవార్ల చిత్రపటాన్ని కూడా చక్కగా కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలను అన్నింటినీ ఏర్పాటు చేసుకునేసి చక్కగా స్వామివార్లను కూడా పూజలోకి ఆహ్వానం పలకండి. పిండి ప్రమిదలను ఏర్పాటు చేసుకోవటం కోసం కింద ప్లేట్ను కానీ తమలపాకును కానీ ఏర్పాటు చేసుకొని వాటి మీదుగా బియ్యాన్ని ఏర్పాటు చేసుకోండి. నేను బియ్యం మీదుగా మళ్ళీ దీపపు కుందులను ఏర్పాటు చేసుకొని వీటి మీదుగా పిండి ప్రమిదలను ఏర్పాటు చేసుకుంటున్నాను. పిండి ప్రమిదలలో చక్కగా నూనెను వడ్డించి వత్తిని వేసి ఏర్పాటు చేసుకోండి. ఇక్కడ 7 పిండి దీపాలను వెలిగించుకోవాలి. 7 పిండి దీపాలను చక్కగా వెలిగించుకోండి. దీపాలను సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపాలకు గంధం, కుంకుమ బొట్లను ముందుగానే మనం ఏర్పాటు చేసుకుంటాం కాబట్టి అక్షంతలను ఏర్పాటు చేసుకుని పుష్పాలను సిద్ధం చేసుకోండి. దీపానికి నమస్కారం చేసుకోండి. ముందుగానే మనం దీపానికి నమస్కారం చేసుకుంటాం, కానీ పిండి దీపారాధన అంటే స్వామివారికి ఎంతో ప్రీతికరం కాబట్టి ఈ పిండి దీపాలకు కూడా చక్కగా దీపారాధన చేసుకునేసి నమస్కారం చేసుకోవాలి.
స్వామివారికి
వారికి మీకు తోచినంతలో తాంబూలం ఏర్పాటు చేసుకోవచ్చు. తాంబూలంలో 2 ఆకులు, 2 వక్కలు, 2 అరటి పండ్లు, మీకు తోచినంత దక్షిణను ఏర్పాటు చేసుకోవచ్చు. దక్షిణ లేదు అనుకుంటే పండ్లను స్వామివారి దగ్గర ఏర్పాటు చేసుకోండి.
ఏవైతే
ఏవైతే ప్రసాదాలు తయారు చేశారో ఆ ప్రసాదాలన్నింటినీ ఏర్పాటు చేసుకొని తప్పకుండా స్వామివారికి పానకాన్ని, వడపప్పు, అలానే నువ్వుల ఉండలు, అవి కూడా తెల్ల నువ్వులతోటి చేసిన ఉండలను మీరు తోచిన ఏదో ఒక నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. నేను ఈరోజు పానకాన్ని, నువ్వుల ఉండలు, అలానే గుగ్గిళ్లను ఏర్పాటు చేసుకున్నా. స్వామివారి అష్టోత్తరాలను చదువుకుంటూ స్వామివారికి ఇలా అష్టోత్తరాలు చదువుకున్న కర్పూరంను అలానే ఉంచేసుకునేసి మనం తిరుమల వెళ్ళినప్పుడు అక్కడ ధ్వజస్తంభం దగ్గర కర్పూరాన్ని ఏర్పాటు చేసుకుంటాం కదా, అక్కడ కర్పూరాన్ని కాలవచ్చు. లేకపోతే మనం తిరుమల వెళ్ళలేము అనుకుంటే దేవస్థానానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా మీరు కర్పూరాన్ని వెలిగించవచ్చు. లేకపోతే తులసికోట ఉంటుంది కదా, తులసికోట దగ్గర కూడా కర్పూరాన్ని వెలిగించవచ్చు. పద్మావతి అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటూ అమ్మవారికి కుంకుమ అర్చన అయితే చేసుకున్నా. అమ్మవార్లకి కుంకుమ అర్చన చేసుకున్నప్పుడల్లా కూడా ఈ కుంకుమను మనం నుదుటిన ధరించడం కోసం నిత్యం ఉపయోగించాలి. కర్పూరం కనుక అందుబాటులో లేకపోతే మీరు చక్కగా పచ్చ కర్పూరంతో కూడా స్వామివారికి అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ అనేది ఆచరించవచ్చు. స్వామివారికి పచ్చకర్పూరం అంటే ఎంతో ప్రీతికరం. పచ్చకర్పూరం ఇంట్లో అందుబాటులో ఉంటే పచ్చకర్పూరంతో కూడా స్వామివారిని పూజించుకోండి. శనివార వ్రతకథ, కుమ్మరివాని భక్తి వీటన్నింటినీ చదువుకునేసి చక్కగా స్వామివారికి కొబ్బరికాయను నైవేద్యంగా ఏర్పాటు చేసుకుని మంగళహారతిని ఇవ్వండి. ప్రతి వారం కూడా స్వామివారికి కొబ్బరికాయను కొట్టాలి.
కలశం
కలశం ఆనవాయితీ ఉంటే కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ కలశాన్ని ఏర్పాటు చేసుకోలేము అని అనుకుంటే నార్మల్గా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పూజను ఆచరించవచ్చు. ఆడంబరాలు లేకుండా, ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండా చక్కగా మీరు పూజను అయితే చేసుకోవచ్చు.
పూజ
పూజ చేసుకున్న వెంబటే మీకు మంచి రిజల్ట్ అనేది అనిపిస్తుంది. ఇంట్లో కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్ అనేది కలుగుతుంది. ఇది ప్రతి ఒక్క వీడియోలో నేను ఈ మాట చెప్తూనే ఉన్నాను. పూజ చేయమని నేను ఫోర్స్గా అయితే నేను మిమ్మల్ని ఎవరిని అడగట్లేదు. నాకు మంచి రిజల్ట్ అనిపించింది కాబట్టి మీ అందరితో కూడా షేర్ చేస్తున్నా.
స్వామివారికి
ఐదవ వారం పూజను అయితే నేను హంగు ఆర్భాటం లేకుండా ఇలా అయితే పూజ చేసుకున్నాను.
మార్నింగే
3:30 నుంచి పూజకు కావాల్సిన పనులు అన్నీ చేసుకుంటాను కాబట్టి పూజ మొత్తం పూర్తయిపోయేలోకి 8 అలా అవుతుంది. 8, 8:30 ఆ టయానికి నేను ఇంకా గుడికి అయితే వెళ్ళిపోతాను.
పూజ
పూజను ఉదయాన్నే లేచి చాలా ప్రశాంతంగా అయితే చేసుకుంటాను కాబట్టి ఇంట్లో ఎటువంటి హడావిడి కూడా అనిపించదు.
ఈరోజు
ఈరోజు స్పెషల్ ఏంటి అంటే నేను గుడికి వెళ్తున్నాను కదా, నేను గుడికి వెళ్ళేది హనుమాన్ టెంపుల్కు. హనుమాన్ టెంపుల్కి ఈరోజు నైవేద్యంగా ఏదో ఒకటి చేసి తీసుకుని వెళ్దాము అనుకున్నాను. ముందుగా దేవునికి శనగలు అయితే ఉడకబెట్టి పెట్టాను కదా, ఆ శనగలను ఈరోజు దేవునికి నైవేద్యంగా తీసుకొని వెళ్దాం అనుకుంటున్నా.
నా
నార్మల్గా శనగలను అలానే ఎందుకు తీసుకొని వెళ్ళటము అని చెప్పేసి వాటిని పోపేస్తున్నా.
శనివారం
శనివారం పూజ చేసుకునేటప్పుడు పాజిటివ్ ఉండాలా అంటే అది మీ ఓపికను బట్టి ఉండొచ్చు. ఒంటిపూట భోజనం చేసుకునేసి ఉండొచ్చు.
నేనైతే పూజ పూర్తయినంత వరకు కూడా ఏమీ కూడా తినను, ఒక వాటర్ తప్పించి. ఇప్పుడైతే ఒక చిన్న అల్లం ముక్కను తీసుకునేసి పచ్చిమిర్చిని మిక్సీ పట్టేసుకుంటున్నా. ఆయిల్ హీట్ చేసుకునేసి పోపు గింజలు యాడ్ చేసుకోండి. ముందుగా మనం పేస్ట్ చేసుకున్నాం కదా, పచ్చిమిర్చి పేస్ట్ను యాడ్ చేసుకోండి. ఇందులోకి కరివేపాకును కూడా యాడ్ చేసుకునేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఎందుకో శనగలు రెడ్ కలర్లో ఉంటాయి. ఈసారి నేను శనగలు బాయిల్ చేస్తే నాకు బ్లాక్ కలర్లో ఉన్నాయి.
రీజన్
రీజన్ ఏంటి అనేది నాకు కూడా అర్థం కాలేదు.
అర
అరచెక్క కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరిను బాగా పొడి చేసేసి ఇలా వేసుకుంటే మనము ఏ గుగ్గిళ్ళ రెసిపీకి అయినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. తినను అనే వాళ్ళు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకొనేసి గ్యాస్ ఫ్లేమ్ను ఆఫ్ చేసేసుకోవటమే. చాలా సింపుల్ కదా. ఎప్పుడైనా ప్రసాదాలకు ఇలా తయారు చేస్తే చాలా బాగా ఇష్టంగా తింటారు ఎవరైనా కానీ.
ఎం
ఎప్పుడైనా కానీ నేను ఇలానే ప్రసాదాలు అయితే తయారు చేస్తున్నా. సో ప్రసాదం తయారైపోయింది కదా, ఇక గుడికి వెళ్దామని చెప్పేసి రెడీ అయిపోతున్నా. ఆ లోపు ఇవి కొంచెం చల్లారుతాయని పక్కన పెట్టాను.
హను
హనుమాన్ జయంతి రోజున మీకు ఈ టెంపుల్ని అయితే చూపించాను, మాకు నియర్గా ఉంటుంది. సో ఈ టెంపుల్కి అయితే వచ్చాను. పూజ అయితే పూర్తయిపోయింది. దేవుని దర్శనం చాలా బాగా జరిగింది.
గుడి
గుడిలో ఒక 5 మినిట్స్ అయితే ప్రశాంతంగా కూర్చున్నాం. అలా నేను 5వ వారం పూజను అయితే ఇలా చేసుకున్నా.
నేను.
మీకందరికీ ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.